స్వర్గీయ రామోజీరావు గారి స్మారకార్థం శృతి గేయాన్ని రాసి పాడి ఎవరైతే రామోజీరావుకి ఆత్మీయులుగా ఉన్నారో కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారిని, రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు గారిని, నన్ను, ఇంకా ఇంటి నరసింహ మిగతా మిత్రులందరినీ కూడా ఆహ్వానించి చక్కటి కార్యక్రమానికి రూపకల్పన చేశారు. నేను పల్లె నరసింహను గత 15-20 సంవత్సరాలు చూస్తూ ఉన్నాను. కానీ ఆయన పాడేవాడే కానీ రాసేవాడు కాదు. ఈ మధ్య రాయడానికి కూడా ప్రయత్నిస్తున్నాను. నేను ఒకటి రెండు పాటలు కూడా విన్నాను, గద్దర్ మీద, ఇంకా సాయి చంద్ర మీద, తర్వాత ఇప్పుడు రామోజీరావు మీద. ఇందులో ఈ పాటలు చూస్తూ ఉంటే లోతైన విశ్లేషణ ఉంది, అధ్యయనం ఉన్నది, వాస్తవానికి అద్దం పట్టేటట్టు ఉన్నది. ప్రతాప్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత అసలు ఏం మాట్లాడాలి, చాలా విషయాలు చెప్పాడు. అంటే రామోజీరావు గారు ఎవరు? ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి విద్యార్థి దశ నుంచి ఉద్యోగ అన్వేషణలో రైల్వే బోర్డుకు రైల్వేకు వెళ్ళి ఆడ ఉద్యోగం దొరకక నిరుద్యోగ హైదరాబాద్లో అకుటిత దీక్షతో పట్టుదలతో పట్టిన పట్టు విడవకుండా ఎన్నో ఆటుపోట్లు అయి ఉంటాయి అని చెప్పడానికి సమయం కూడా ఉండదు. అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని నేనేందో నిరూపిస్తా, నేను కూడా ఈ సమాజంలో రామోజీ అంటే ఎవరో నేను తప్పనిసరిగా ఈ ప్రజలకు తెలియపరుస్తా అని చెప్పి సమాజానికి తెలియపరుస్తాననే ఉద్దేశంతో ఆయన కృషి చేసినటువంటి విషయాలు అర్థమవుతా ఉన్నాయి. ఆయన మరి కమ్యూనిస్ట్ పార్టీగా సభ్యుడిగా ఉండడం అనేది గర్వకారణం. నాకు తెలిసింది ఆయన చిట్ ఫండ్ 50-50 రూపాయలు కలెక్ట్ చేసి చేసినటువంటి పరిస్థితి కూడా విన్నాను. అంటే చిన్నప్పటి నుంచే ఆయన విలువలకు కట్టుబడి ఉండి మరి ఆయన నిబద్ధతతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. అందుకనే కొంతమంది ఇమీడియట్గా అహంభావం పెరుగుతుంది, అహంకారం పెరుగుతుంది. నేను కందిమల్ల ప్రతాప్ రెడ్డి గారు ఇద్దరం కలిసి వెళ్తే దాదాపు ఒక గంట సేపు మాతో మాట్లాడి అనేక విషయాలు చెప్పాడు. ఆయనలో ఏమాత్రం కూడా గర్వం కనపడలేదు. ఆయన ఎంత ఎదిగినా అంత ఒదిగే ఉన్నాడు. ఎన్ని వేల కోట్ల సంపాదన ఉందో చెప్పలేము. రామోజీ ఫిలిం చూస్తే, ఫిలిం సిటీ చూస్తేనే అది మొత్తం మీద భారతదేశంలోన ప్రపంచంలోనే ఇంత పెద్ద ఫిలిం సిటీ ఏమైనా ఉందా అనిపిస్తుంది. అంటే అంత ముద్ర వేసుకున్నాడు. ప్రపంచంలో రామోజీ ఫిలిం సిటీకి అత్యంత మరి ప్రాముఖ్యత కలిగినటువంటి సిటీగా స్థానం ఉన్నటువంటిదిగా మరి ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన అవసరం ఉంది, గుర్తిస్తూ ఉన్నారు. అందుకనే ఆయన మరి చిన్నప్పటి నుంచి ఆయన పట్టుదల, అధ్యక్షతో ఇవాళ మొత్తం భారతదేశం ఉన్నటువంటి రాజకీయాలను మరొక రకంగా చేయాలంటే ఆయన ప్రభావితం చేయగలిగిన స్థితికి ఎదిగాడు. ఈటీవీ ఒకటి కాదు, లేదా ఈనాడు ఒకటి పత్రిక కాదు, మార్గదర్శి కాదు, the films తీయడం కాదు, లేకుంటే ఇంకా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కూడా ఆయన ప్రధాన పాత్ర పోషిస్తూ మరి ఆయనకు ఆయనే సాటి, ఆయనకు ఆయనే మరి అందరిలో లీనమై నిమగ్నమై ఉన్నటువంటి వ్యక్తి, నిగర్వి, నిబద్ధత కలిగిన వాడు, కలుపుకోని మనిషి, ఎంత ఎదిగినా అంత ఒదిగి ఉన్నాడు. అట్లాంటి రామోజీరావు గారి మరి హైదరాబాద్లో పెద్ద ఫిలిం సిటీ నిర్మించడం, లేకుంటే ఈనాడు ఈటీవీ సర్క్యులేషన్స్, ఈనాడు ఈటీవీ అన్ని భాషల్లో వెళ్ళిందంటే అంటే ఎంత. ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారు చెప్పారు, కంప్యూటర్ బీటీపీ అప్పుడే వచ్చింది 1986లో ఒకటి, అంటే అప్పుడు ఆ ప్రాంతం 90లో ఆ ప్రాంతంలో ఒకటి వచ్చిందంటే ఆయన అంత లోతైనటువంటి అధ్యయనంలో విశ్లేషణలో ఉన్నాడు. సాంకేతిక పరిజ్ఞానాన్ని పుణికి పుచ్చుకున్నాడు. ఆయన దాని నుంచే మరి ఈ దశకు చేరుకున్నాడు. అందుకని రామోజీరావు గారు అందనంత ఎత్తుకు ఎదిగినా మరి ఒదిగే ఉన్నాడు. ఆయనకి సిపిఐ రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ వైపు నుంచి మరి నివాళులు అర్పిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారి కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తూ, వారి ఆశయాలు, వారి ఆకాంక్షను ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ఈనాటి సమాజంపై ఉందని అభిప్రాయపడుతూ నేను సెలవు.